మన ఈ ప్రోగ్రామ్కి మన ఫస్ట్ బ్యాచ్ అంటే ఇన్స్టిట్యూషన్ ఓల్డ్ అయినప్పటికీ Sri Gowthami Educational Institutions ఆధ్వర్యంలో schools twenty four twenty five academic year ప్రారంభించడం జరిగింది. ఈ అకాడమిక్ ఇయర్లో ఫస్ట్ బ్యాచ్ని మనం పంపిస్తున్నాం. వాళ్ళందరినీ కూడా చాలా గ్రాండ్గా పంపించాలని మీ ప్రిన్సిపల్ గారు అందరూ స్టాఫ్ అందరూ కూడా నిర్ణయించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం చాలా సంతోషం. ఎందుకంటే మీకు ఇప్పటి వరకు ఎప్పుడు కూడా పబ్లిక్ ఎగ్జామ్స్ అనేది ఉండదు. సో మీరు డైరెక్ట్గా టెన్త్లో ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఇంతకుముందు మేము చదివేటప్పుడు సెవెంత్ క్లాస్లో కూడా ఎగ్జామ్స్ ఉండే. సెవెంత్ పాస్ అయితేనే ఎయిత్ నైన్త్ చదివేవాళ్ళం. సో పిల్లలు చదవలేకపోతున్నారు, పరీక్షలు రాయలేకపోతున్నారు అని చెప్పి టెన్త్ క్లాస్కి సెవెంత్ తీసేసి టెన్త్ పెట్టారు. ఇంకా మీ అందరికీ తెలుసు, రీసెంట్గా ప్రభుత్వం ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో కూడా ఎగ్జామ్స్ తీయాలనేటువంటి ఒక ప్రపోజల్ తీసుకురావడం జరిగింది. సో దాంట్లో రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కళాశాలలు, స్టూడెంట్స్, పేరెంట్స్ అపోజ్ చేయటం వల్ల అది రద్దు చేయటం జరిగింది తాత్కాలికంగా. సరే, ఎనీవే మీ లైఫ్లో ఫస్ట్ టైం పబ్లిక్ ఎగ్జామ్స్కి వెళ్తున్నారు. ప్రతి ఒక్కరూ ఇందాక మిత్రులు శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, అంటే ఆయన ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పారంటే ధైర్యంగా పాజిటివ్గా తీసుకోవాలి, ఎంత కష్టాన్నైనా భరించాలి, సక్సెస్కి ముందుండాలి. ఈ పబ్లిక్ ఎగ్జామినేషన్స్ జరిగేటప్పుడు కానీ, గ్రూప్స్ జరిగేటప్పుడు కానీ, సివిల్స్ జరిగేటప్పుడు కానీ, అలాగే చాలామంది సక్సెస్ఫుల్ స్టోరీస్ చాలామంది ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ యొక్క జీవితంలో ఈ రియల్గా ఫేస్ చేస్తారు. ఈరోజు మనం మన దగ్గర ఈరోజు మనకు అన్నీ ఉన్నాయి. మంచి స్కూల్ ఉంది, మంచి పేరెంట్స్ ఉన్నారు. ఒక రకంగా మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు, అవునా కదా? Say yes or no. So దీన్ని బట్టి మీకు లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే మనిషి యొక్క జీవితంలో ఏకైక మార్గం ఏంటి? చదువు, అవునా కదా? ఎస్. ఈరోజు ప్రపంచంలో ఒక టాప్ మోస్ట్ లో ఉన్నటువంటి ఎవరైనా కూడా వాళ్ళ యొక్క చదువుతోటే ఈరోజు సక్సెస్ వచ్చారు. సపోజ్ మీరు అందరూ అంటే ఎలన్ మస్క్ గురించి వింటున్నారో లేదో, ఆయన కూడా చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు. ఈ రోజు ప్రపంచంలో అత్యంత ధనవంతులలో ఎలన్ మస్క్ ఒకడు. Do you know Elon Musk? Yes. అలాగే మీరందరూ ఫేస్బుక్, వాట్సాప్ తెలుసుకుంటా ఉంటారు, చూస్తూ ఉంటారు. జుకర్బర్గ్, ఆయనకి ఎంత వయసు తెలుసా? ఇప్పుడైతే ట్వంటీ ఎయిట్ థర్టీలో ఉంటాడు. అతను ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యారు. అయినప్పటికీ అతను ఈరోజు ప్రపంచంలో మనందరినీ ఒక చోట తీసుకొచ్చి మనందరినీ పిచ్చి వాళ్ళని చేసేసాడు ప్రపంచంలో అందరినీ. ఎవరు ఎక్కడ స్టేషన్లో కూర్చున్నా, బస్ స్టాప్లో కూర్చున్నా, క్లాస్లో కూర్చున్నా అందరూ మొబైల్ పెట్టుకొని వాట్సప్, ఫేస్బుక్, రీల్స్ ఇవన్నీ మీరు మీ అందరికీ తెలిసినే. మీరు కూడా ఈ మధ్య రీల్స్ చేస్తున్నారు చాలామంది, అవునా కదా? సో కనుక ఇదంతా కూడా ఒక్క చదువుతోటే సాధ్యం. అంతెందుకు నాతో సహా మేము కూడా చాలా పూర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాం, ఒక అగ్రికల్చర్ ఫ్యామిలీ నుంచి వచ్చాం. ఈరోజు ఆ చదువుకోవడం వల్ల ఆ భగవంతుడు ఇంతమందికి చదువు చెప్పించేటువంటి అవకాశం, ఇంతమందితో కలిసి పనిచేసేటువంటి అవకాశం కల్పించినందుకు నేను ప్రతిరోజు చాలా అదృష్టంగానే భావిస్తూ ఉంటాను. సో కనుక మన జీవితం మన చేతిలో ఉంది. మనం దాన్ని ఎలా మార్చుకోవాలంటే అలా మార్చుకోవచ్చు, అవునా కదా? కొద్దిగా ఏదైనా సక్సెస్ కావాలి అంటే కొద్ది కష్టంగా ఉంటుంది. ఏం లేదు సరదాగా ఉందామంటే ఇప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఇంటర్మీడియట్ టెన్త్ అయిపోయినాక ఇంటర్మీడియట్ వెళ్ళటం, అక్కడ ఫెయిల్ అవడం, లేదా బీటెక్ వెళ్ళటం ఫెయిల్ అవడం చూస్తే జీవితం రోజుకు రోజుకు హారిబుల్గా ఉండాలా సక్సెస్ఫుల్గా ఉండాలనేది మీరే నిర్ణయించుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఓకేనా? చెప్పింది అర్థమైందా? నేను క్లియర్గా అర్థమైందా మీకే? ఈరోజు ఈనాటి హీరోస్ మీరే. ఎందుకంటే మీకు ఫస్ట్ టైం మీరు పబ్లిక్ ఎగ్జామ్స్కి వెళ్తున్నారు. గతంలో మీకు లెవెన్ పేపర్స్ ఉండేవి, పాపం కష్టపడి రాయలేరని చెప్పి కరోనా తర్వాత మీకు సిక్స్ పేపర్స్ వేశారు. కరోనా పోయి మళ్ళీ పూర్తి పరిస్థితి వచ్చినప్పటికి కూడా పిల్లలు చదవలేరని చెప్పేసి చాలామంది పెద్దలు, మన ఎంఈఓ లాంటి వాళ్ళు, అలాగే స్టేట్లో ఉండేటువంటి మంచి విద్యావేత్తలందరూ కూడా మీ శ్రేయస్ కోసం పదకొండు రోజులు పరీక్షలు రాయలేరని చెప్పి అలాగే కంటిన్యూ అయిపోతూ ఉంది. అంటే మీకు ఎగ్జామినేషన్ అంటే చాలామందికి ఒక భయం వస్తుంది. ఆ భయం మన పిల్లలలో ఉండకూడదు. అలాగే ఇందాక సైన్స్ ఫేర్ చేశారు, చాలా హ్యాపీ. ఉన్నంతలో చాలా మంచి, you did a good work, చాలా సంతోషం వేసింది. మనందరం సక్సెస్ అయితే తల్లిదండ్రులు ఆనందపడేటువంటి ఆనందాన్ని అది మీరు ఇవ్వాల్సిందే. ఎందుకంటే మీరు మంచి రిజల్ట్ సాధించి మీ ఊర్లో మీకు రిజల్ట్ వచ్చినప్పుడు మీరు ఎక్కడుంటారో తెలియదు, కానీ మీ నాన్న మీ రిజల్ట్ పట్టుకొని మీ అమ్మ మా వాడికి ఫైవ్ నైంటీ వచ్చింది, ఫైవ్ నైంటీ ఫైవ్ వచ్చింది, మావాడు టాప్ సాధించారని చెప్పి ఆనందపడతా ఉంటారు. మరి ఆనంద పెట్టిస్తారా లేదా?
మంచి మార్క్స్ మీరు చదువుకున్నటువంటిది చక్కగా ప్రజెంట్ చేసి మంచి రిజల్ట్ సాధించాలి. ఫస్ట్ టైం ఇన్ దర్శిలో ఫస్ట్ ప్లేస్ సాధిస్తారని నేను కోరుకుంటున్నాను. నా కలని చేస్తారా? ఇంకా భగవంతుడు మీ అందరికీ మంచి శక్తిని ప్రసాదించాలని, ధైర్యంగా ఎక్కడా భయపడద్దు. ఎందుకంటే ఏదైనా ఒక సక్సెస్ఫుల్ వర్క్ చేయాలంటే చాలా హర్డిల్స్ వస్తూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి. నేను మా వాళ్ళకి కూడా చెప్తా ఉంటా, మనం ఏదైనా చేయాలంటే ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, ఆ రోజు దాకా వెయిట్ చేయొద్దు, ముందే చేయండి అని చెప్తాను. ఎందుకంటే ఒక ఒత్తిడి ఉన్నప్పుడే ఇంకొక ఒత్తిడి వస్తుంది, అది చక్కగా బ్యాలెన్స్ చేసుకుంటే సక్సెస్ వస్తుంది. సో కనుక అందరూ చక్కగా పబ్లిక్ ఎగ్జామ్స్ రాసి మన ఇన్స్టిట్యూషన్ని మంచి అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాలని. ఎందుకంటే మీకు తెలుసు, శ్రీ గౌతమి జూనియర్ కాలేజ్ దర్శిలో టూ థౌజండ్లో ఎస్టాబ్లిష్ చేసాం. మీ అందరి సమక్షంలో సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్ చేసాం. భవిష్యత్తులో ఇప్పటికీ అప్పటికీ శ్రీ గౌతమి జూనియర్ కాలేజీని నెంబర్ వన్గానే నిలిపిస్తున్నాం. అలాగే శ్రీ గౌతమి హై స్కూల్ను కూడా నెంబర్ వన్గా నిలబెడతారని ఆశిస్తూ మీ అందరికీ మరొకసారి శుభాశిస్సులు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.